నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ముగ్గురు కువైటీ పౌరులను ఇరాక్ అధికారులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో వేట అని చెప్పేసి ఎడారి ప్రాంతాలకు వెళుతూ ఉన్నారన్నమాట. అక్కడ ఏదైనా మనం చూసుకుంటే ఇప్పుడు వలస పక్షులు కువైట్కి ఎక్కువగా వస్తాయి కాబట్టి ఆ యొక్క వలస పక్షులను వేటాడటానికి కొంతమంది వేటగాళ్ళు అయితే కువైటీ వేటగాళ్ళు వెళుతూ ఉంటారన్నమాట. ఆ యొక్క పక్షులను వేటాడడం, వాటిని తీసుకురావడం వంటివి చేస్తూ ఉంటారు. ఇలాగే మనం చూసుకుంటే ముగ్గురు కువైటీ పౌరులు ఒక కారులో అయితే ఆల్ ముత్తన్నా ఎడారిలోకి అయితే వెళ్ళడం జరిగింది. ఆ యొక్క ఎడారిలో వేట ప్రారంభించిన వీరు అనుకోకుండా మనం చూసుకుంటే సరిహద్దు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించి ఇరాక్ బార్డర్లోకి ప్రవేశించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఇరాక్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. Iraqi border force command Muthanna governorate ఎడారిలో ముగ్గురు కువైట్ వేటగాళ్లను అరెస్టు చేసినట్లు ప్రకటించింది. వేటగాళ్లు కారులో వెళుతూ ఉండగా పట్టుబడ్డారని చెప్పేసి అధికారులు వారి వద్ద నుంచి వేటకు ఉపయోగించే తుపాకులు కానీ దానికి సంబంధించిన వస్తువులు స్వాధీనం చేసుకున్నాము. అలాగే వారి వద్ద నుంచి మూడు గద్దలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. వేటగాళ్లు ఇరాకీ వేట నిబంధనలు మరియు దేశ సరిహద్దుల్లో విదేశీ వేటగాళ్ల కార్యకలాపాల నియంత్రించే చట్టాలను ఉల్లంఘించారని చెప్పేసి ప్రాథమిక దర్యాప్తులో వెల్లడయ్యింది. అలాగే దీనిపైన మనం చూసుకుంటే కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి అబ్దుల్ యాల్ యహ్యా గారు మాట్లాడుతూ సంఘటన గురించి తెలుసుకున్న వెంటనే మంత్రిత్వ శాఖ బాగ్దాద్లోని కువైట్ ఎంబసీని సంప్రదించిందని చెప్పేసి సంబంధిత ఇరాక్ అధికారులను సంప్రదించి వివరాలు తెలుసుకున్నాము. కువైటీ పౌరుల భద్రతను నిర్ధారించి అవసరమైన చర్యలు ప్రారంభించామని చెప్పేసి అన్ని వాస్తవాలు ధృవీకరించబడే వరకు పౌరులను వీలైనంత త్వరగా కువైట్కు తిరిగి తీసుకువచ్చేందుకు మంత్రిత్వ శాఖ ఈ యొక్క కేసును పర్యవేక్షిస్తూ అనుసరిస్తూ ఉందని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇరాక్ పోలీసులు పట్టుకున్న ముగ్గురు కువైటీలను విడిపించేందుకు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.